STUDIO LOCAL NEWS కి స్వాగతం. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం గొలుగొండ ఎస్సీ హాస్టల్లో 7వ తరగతి విద్యార్థి మృతి చెందింది. గొలుగొండ ఎస్సీ హాస్టల్ వార్డెన్ మడ్డు అప్పారావు నిర్లక్ష్యం కారణంగానే 7వ తరగతి విద్యార్థి దావీదురాజు మృతి చెందాడు. గత కొన్ని రోజులుగా హాస్టల్లో కరెంట్ షాక్ కొడుతోందని వార్డెన్కి చెప్పిన మడ్డు అప్పారావు పట్టించుకోలేదు. విధులు సక్రమంగా నిర్వహించకుండా వార్డెన్ మడ్డు అప్పారావు హాస్టల్ గాలికి వదిలేశాడు. బట్టలు ఆరేసేందుకు వెళ్లి విద్యుత్ షాక్ గురైన విద్యార్థి మృత్యువాత పడ్డారు. సంఘటన 1 గంట నుండి 1 గంట 30 నిమిషాల మధ్య జరిగిన వార్డెన్ డ్యూటీ టైం అయినా హాస్టల్లో వార్డెన్ లేని వైనం. మృతుడు గోలుకొండ మండలం బుడ్డడపాడుకు చెందిన 7వ తరగతి చదువుతున్న తూపిరి దావీదురాజుగా గుర్తించారు. హాస్టల్ వార్డెన్ మడ్డు అప్పారావు నిర్లక్ష్యం కారణంగానే విద్యార్థి మృతి చెందాడని వార్డెన్పై తక్షణమే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ కుటుంబీకులు నిరసన చేపట్టారు. మృతదేహాన్ని నర్సీపట్నం ఏరియా హాస్పిటల్కి తరలించారు. ఇంత జరిగినా హాస్టల్ వార్డెన్ మడ్డు అప్పారావు హాస్పిటల్కి కూడా రాకపోవడంతో వార్డెన్ నిర్లక్ష్యానికి పరాకాష్ట అని ఎస్ఎఫ్ఐ బీఎస్పీ నేతలు మండిపడుతున్నారు. ఈ శోక సంద్రంలో తండ్రి బాలరాజు, తల్లి రమణమ్మ మునిగిపోయారు.
ఇందాక వాళ్ళ బాబాయ్ వచ్చి మొత్తం వీడియోలు తీసుకొని
ఎవరు?
ఇలాగా అలాగా అని చెప్పించుకున్నారు.
చాలా ఘోరం అది. ఇప్పుడు నేరస్థానానికి వెళ్తున్నాము. వెళ్ళి ఏం జరిగిందో మేము చూసొస్తాం. ఓకేనా? అంతవరకు సమయం పాటించండి. ఓకేనా? నారాజు గారు వెళ్ళి చూసొస్తే కానీ మాకు ఏం అర్థం అవ్వదు. ఓకేనా? నేను చూసుకెళ్ళి మళ్ళీ వస్తాను.
నాకు తెలుసు సార్, కాదంటలేదు. ఇప్పుడు ఇంత హాస్టల్ ఇంతలా జరిగింది, ఒకడన్నా పట్టించుకునే నాదుడు లేడు కదా సార్. ఇప్పుడు ఒక విద్యార్థి ప్రాణం పోయింది, ఎవడన్నా తీసుకొస్తారా అతన్ని? సార్ ఇప్పుడు ఎస్సీ వెల్ఫేర్ అతను ఉన్నారు కదా సార్, ఎస్సీ వెల్ఫేర్ వార్డెన్ గారు ఉన్నారు. ఆ వార్డెన్ గారు ఇక్కడ ఏరి ఇంత జరిగింది, మాకు ప్రాణం పోయింది, ఇక్కడ నిల్చొని అతనికి ఇంతలా జరిగింది వాళ్ళు పట్టించుకో.
బాధ్యత తీసుకోవాలి కదా సార్. హాస్పిటల్కి ఇంకా అంబులెన్స్ మీద పంపించాలి.
మేము ఎంక్వైరీ చేసుకుని మేము మా తరఫున న్యాయం మీకు చేస్తాం. మాకు సహకరించండి.
చూస్తాం సార్. నా బంధువుగా మేము ఫీల్ అవుతున్నాం.
సార్, మీరు చేసింది మీరు చేయండి, మేము చేసింది మేము చేస్తాం సార్.
మా బంధువుగా ఒక సాటి మనిషిగా, చిన్న పిల్లోడండి,
విద్యార్థి సంఘం
సార్ బ్రదర్ ఒకసారి, బ్రదర్ ఒకసారి, బ్రదర్ ఒకసారి సార్, మేము మీరు మీ అంత స్థాయి వాళ్ళు, మేము చిన్న వాళ్ళండి.
భావితరాలకు పౌరుడండి, మీకు తెలీదా ఏంటిది?
ఎంతో 10వ తరగతి డిగ్రీ చదువుకున్నామండి.
వచ్చిన వెంటనే మేము న్యాయస్థానానికి వెళ్ళడానికి వచ్చాం.
సార్ మీరు వచ్చారు, మేము కాదనట్లేదు.
ఓకే,
ఇప్పుడు what is what ఇక్కడ ఇంత జరిగింది, ఈ కుటుంబానికి ఆదుకునే వాళ్ళు ఎవరండి
మేము ఏం చేయాలన్నా మాకు కొంచెం మీరు అవకాశం ఇవ్వాలి. ఎందుకంటే
సార్? మేము
అవకాశం అంటే సార్ టైం మధ్యాహ్నం 2 గంటలకి 1 గంటకి వెళ్ళి పేరెంట్స్ చూసి వచ్చారండి. ఇప్పటికి 6 గంటలకు కావస్తుంది. ఈ 4-3 గంటల్లో ఏదండి ఇక్కడ బాడీని ఎవరు పడేసారో తెలియదు. రెస్పాన్స్ రాదు సార్.
ఇక్కడ జాయిన్ చేసిన వాళ్ళు ఎవరు ఒక్కరు లేరండి.
తల్లిదండ్రులు బోరమ్మని ఏడుస్తుంటే దారికెళ్ళి నేనండి ఇక్కడ వచ్చి ఎందుకు సార్? ఒక సాటి మనిషి అండి తను, మనిషికి మనిషి ఒక అభిమానం లేదా?
కనీసం నీళ్ళు పోసేవాడు ఉండాలి కదండి ఇక్కడ. కళ్ళు తిరిగి పడిపోతారు ఆడవాళ్ళు.
మనిషి కాదు వాడు, ఎవడండి వాడు?
బాబు ఏం జరిగిందో మాకు కూడా పూర్తిగా తెలియదు. ఇక్కడ వచ్చాం కాబట్టి చూసాం కాబట్టి ఇదైనా తెలిసింది మాకు.
Okay sir, okay sir,
7th class
ఓకేనా? మీరు
thank you sir.
చదువుతున్నాడండి గొల్గొండ గవర్నమెంట్ హై స్కూల్లో.
అర్థం చేసుకోవాలి బాబు. మీరు చదువుకున్న పిల్లలు, ఒక మాట, మీరు చదువుకున్న కుర్రోళ్ళు, మేము ఇక్కడ ఉద్యోగాలు చేస్తాం.
ఆవేశం కాదు సార్, మీకు దండం పెడతాం, ఆవేశం కాదు
ఒక వినండి వినండి బాబు, జరిగిందని మేము చాలా బాధపడుతున్నాం. ఇక్కడ మీ అంతా మీరున్నారు, ఎస్ఐ గారు ఉన్నారు, నేను రైతును ఉన్నాను.
Okay sir, okay sir,
ఒక మాట, మేము ఇక్కడికి వచ్చిన తర్వాత సిచ్యువేషన్ చూసి చాలా బాధపడుతున్నాం. నెక్స్ట్ ఏం చేయాలనేది, ఫర్దర్ స్టెప్ ఏం చేయాలనేది మేము కూడా చెయ్యాలి కదా.
బాధాకరం సార్.
మీకు తెలిసింది కదా పోలీస్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది.
సార్, న్యాయమే కావాలి. కానీ ఏజ్ ఒక ఫాదర్ మదర్గా.
మీకు ఎంతవరకు అయితే అంతవరకు మా దగ్గర ఉన్నంత న్యాయం మీకు జరుగుతుంది. ఏదైనా ఉంటే వ్యక్తుల మీద మేము సర్వే కూడా తీసుకుంటాం. ఓకేనా?
నా పేరు గీతాకృష్ణ. నేను అనకాపల్లి జిల్లా ఎస్ఎఫ్ఐ జిల్లా ప్రెసిడెంట్గా బాధ్యతలు స్వీకరిస్తున్నాను. ఈరోజు గొలుగొండ మండలం జోగంపేట ఎస్సీ హాస్టల్లో అప్పారావు గారు అనే వార్డెన్ గారి హాస్టల్లో ఒక విద్యార్థి మృతి చెందారు. 2 గంటల సమయంలో మృతి చెందిన ఎవరూ పట్టించుకోలేని పరిస్థితి ఇక్కడ మన ఏరియా హాస్పిటల్లో తెచ్చి పడిసి పట్టించుకోలేని వ్యవస్థ మన ఎస్సీ వెల్ఫేర్ హాస్టల్లో ఉంది. విద్యార్థి కుటుంబాన్ని ఎవరూ పట్టించుకోలేని పరిస్థితి ఇక్కడ మన ఏరియా హాస్పిటల్లో ఇక్కడ వదిలేసి విద్యార్థిని ఎవరికి అందుచెక్కిన విధంగా అక్కడ పడిసి కరెంటు షాక్కి గురైన వ్యక్తిని పక్కనే వదిలేసిన పరిస్థితి మన ఎస్సీ వెల్ఫేర్ వార్డెన్ గారు నిర్లక్ష్యం వల్ల జరుగుతుంది ఇదంతా. ఈ కుటుంబానికి వెంటనే పరిహారంగా 10 లక్షలు చెల్లించి అలాగే కుటుంబాన్ని ఆదుకోవాలని, ఈ కారణాలని ఇది ఎందువల్ల జరిగిందో ఏంటి what is what తెలుసుకోవాలని ప్రతి ఒక్కరికి దీనికి విచారణ జరిపాలని ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం.
అయితే ఈ సంఘటన జరిగిన తర్వాత వార్డెన్ ఇక్కడే ఉన్నారా?
ఈ సంఘటన జరిగాక ఇక్కడ ఎస్సీ వెల్ఫేర్ వార్డెన్ అనేది మాకు సంబంధం లేనట్టు, విద్యార్థి ఎవరో తెలియలేనట్టు పట్టించుకోలేని వ్యవస్థగా ఇక్కడ ఉంది. ఈ ఎస్సీ వెల్ఫేర్ ఎస్సీ వెల్ఫేర్ వార్డెన్ని వెంటనే సస్పెండ్ చేయించి ఈ విద్యార్థికి న్యాయం జరిగేలా చూడాలి. దానికి తదుపరంగా ఈ విద్యార్థికి నష్టపరిహారంగా 10 లక్షలు చెల్లించి విద్యార్థిని ఆదుకోవాలని, విద్యార్థి కుటుంబాన్ని ఆదుకోవాలని ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం.
ఇక్కడ వాళ్ళు లేరండి.
బొట్టా నాగరాజు, నేను బీఎస్పీ పార్టీ నర్సీపట్నం నియోజకవర్గ ఇన్ఛార్జిగా పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు మా బహుజన అయినటువంటి కుర్రాడు గొలుగొండ మండలంలో ఎస్సీ బాయ్స్ హాస్టల్లో 7వ తరగతి చదువుతూ ఉన్నాడు. ఆ బిల్డింగ్ ఎప్పటి నుంచో పాడుపడిపోయి కరెంట్ సాగు కడుతున్నా సరే అక్కడున్నటువంటి వార్డెన్ కానీ అక్కడున్నటువంటి స్టాఫ్ కానీ ఎవరో కూడా పట్టించుకోకపోవడం వల్ల, గవర్నమెంట్ నిర్లక్ష్యం వల్ల ఈరోజు మాకు 7వ తరగతి చదువుతున్నటువంటి 14 సంవత్సరాలు పౌరుడు చనిపోవడం చాలా బాధాకర విషయం. ఇది ముమ్మాటికి ఇది ప్రభుత్వం హత్య అని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే అంత కరెంట్ సాగు కొడుతున్నా సరే ముళ్ళు పెట్టిన బిల్డింగ్లో పెట్టవలసిన అవసరం ఏమొచ్చింది? ఈరోజు నాడు నేడు అని చెప్పేసి పిల్లలు లేని స్కూళ్ళు కూడా బాగు చేస్తున్నారు. అలాంటి పిల్లలు రాత్రి పోలా ఉండేటువంటి హాస్టల్ ఎందుకు నిర్లక్ష్యంగా మీరు తీసుకుంటున్నారు అని చెప్పేసి మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. అంటే నీకు ఎస్సీ ఎస్టీ ఈ పిల్లలు అంటే మీకు చిన్న చూపుగా ఉందా అక్కడ చదువుకున్నటువంటి పిల్లలు అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. దీనికి ముమ్మాటిగా కూడా వార్డుని నిర్లక్ష్యం అని చెప్పేసి మేము భావిస్తున్నాం. కాబట్టి ఇమ్మీడియట్గా వార్డుని సస్పెండ్ చేయాలి. అలాగే మా కుటుంబం ఏదైతే కుర్రోడు చనిపోయాడో ఆ కుర్రోడు కుటుంబానికి గవర్నమెంట్ ఉద్యోగం ఇవ్వాలి, 50 లక్షలు ఎక్స్ప్రెస్ ఇవ్వాలని చెప్పేసి ఈరోజు మేము బీఎస్పీ పార్టీగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అలా చేయని పక్షంలో పోస్ట్ మార్టం జరగకుండా అడ్డుకుంటామని చెప్పేసి కూడా మేము హెచ్చరిస్తా ఉన్నాం. జై భీమ్, జై భారత్.
ఎస్ సంతోష్ కుమార్ పైన ఏమో నేను బట్టలు ఉతికేసి ఆరేస్తానని వెళ్ళాడు. నేనేమో బట్టలు మార్చుకుని వస్తానని వెళ్ళాను. వెళ్ళేసరికి వాడు కళ్ళు తిరిగి పడిపోయాడు అనుకున్నాను. ఆడికి లాగుదాం అనుకుంటే ఏమో సాకు కొట్టింది నాకు కూడా. అందుకు భయపడి అన్నయ్యతో చెప్పాను. అప్పుడేమో అన్నయ్య మెయిన్ ఆపి బయట లాగేటప్పుడు.